Praise lord, hallelujah. దేవునికి స్తోత్రం. ప్రభు పరిశుద్ధ గణనామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులారా, దేవుడు తన మహాకృపను బట్టి మరొక నూతన ఉదయకాల సమయంలో ఇటు రీతిగా దేవుని మహిమపరచడానికి, ఆయన సన్నిధి గణపరచడానికి చక్కటి అవకాశం మనకి ఇచ్చిన అందును బట్టి ఆయన విలువైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. క్రీస్తునందు ప్రియులైన దైవజనులు, స్నేహితులు, విశ్వాసులు, సహోదరి సహోదరులు, ఈ కార్యక్రమాన్ని వీక్షిస్తున్న ఆత్మీయులందరికీ మన రక్షకుడైన యేసే నామంలో ఉదయకాలపు శుభములు మరియు వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. రండి, ఈ దినం కూడా ప్రేమతో మేము ఆహ్వానిస్తూ ఉన్నాను. అనుదిన అభివృద్ధి ఉదయకాలపు ధ్యానాలటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమంలో నాతో పాటు పాలుబాక్సులై వాక్యాన్ని ధ్యానించి ఆశీర్వాదాలు పొందండి, దీవెనలు పొందండి. బైబిల్స్ దగ్గరలో ఉంటే తెరచి చూడండి, లేని పక్షం చదివే మాట విని గ్రహించి వాక్య ధ్యానంలో పాలుబాక్సులు కమ్మని మనం చేస్తూ నేటి దిన ధ్యానవాక్యంగా హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయము 8వ వచనం నుండి ఒక మాట నేను చదువుతా ఉన్నాను. ఆయన కుమారుడై ఉండియు తాను పొందిన శ్రమల వలన విధేయత నేర్చుకొనెను. దేవుడు తన పరిశుద్ధ లేఖన మాటను మన కొరకు దీవించును గాక. తలలోంచి కళ్ళు మూసుకుందాం, ప్రార్థన. మహోన్నతుడా, మహాగణుడా, సర్వాధికారి, సర్వశక్తిమంతుడు, వందనాలు. తిరిగి మరొక నూతన ఉదయకాల సమయంలో వేకువని రీతిగా నీ పాద సమ్ముఖంలో మేముండి మీ నామాన్ని స్తుతించి ఆరాధించి కనపరిచి చక్కటి ధన్యత మా అందరికీ మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. ఈ ఉదయకాలపు ధ్యానాలు ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని అనుదినం నీ ఆత్మచేత బలపరుస్తున్నందుకు వందనాలు చెల్లిస్తూ నిశ్చితమైతే ఈ దినం కూడా నడిపించి తన ఆశీర్వాదాలు నింపమని యేసు నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. చాలా సంతోషం పిల్లరా, చదివినటువంటి మాట చాలాసార్లు మనము విన్నాము, చదువుకున్నాం కూడా. చాలా విలువైన ఉన్నతమైన మాట. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క జీవితంలో మనందరి మాదిరికరమైనటువంటి ఒక శ్రేష్టమైనటువంటి మాట ఇక్కడ మనం చదువుతూ ఉన్నాం. మన జీవితంలో ఉన్నటువంటి అసౌకర్యాలు, మన జీవితంలో ఉన్నటువంటి ఇబ్బందులు, మన జీవితంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని విషమ పరీక్షలు మనల్ని ఏం చేస్తాయంటే విధేయులుగా, వినయులుగా చేస్తాయి. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. చాలా దైవభక్తి గల విజయవంతుడైనటువంటి అమెరికా దేశ అధ్యక్షులలో ఒకడైనటువంటి అబ్రహాం లింకన్ గారి గురించి కొన్ని మాటలు మనం చదువుతాం. ఆయన కష్టతరము బాల్యం నుండి కూడా, ఏమండి, ఒక సంవత్సరం కన్నా తక్కువగా బడిలో చదివాడు, కానీ ఉన్నతమైనటువంటి సింహాసనాన్ని ఆయన అధిష్ఠించినట్లుగా మనం చూస్తాం. అని చూడండి, ఒక శ్రమ వెనుక అభివృద్ధి అనేది దేవుడు ఖచ్చితంగా వస్తాడనే దానికి ఆ యొక్క ఉదాహరణ గమనించాలి. ఓటమి పొందని వారి లోకంలో ఎవ్వరు లేరండి.
అయితే దేవుని ప్రేమించు వారికి ఓటమి ఏమీ కాదు. గమనించాలి, ఓటమి రాదు, ఏమీ కాదు. దేవుని స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. ఓటమి, బాధలు, కష్టాలు, నష్టాలు, నిరాశలు ఇవన్నీ కూడా ఒకే వరుసలో ఉంటాయి. అయితే దేవుని కృపలో ఇవన్నీ కూడా మనకు విధేయత నేర్పించడానికి నిష్కృతిగా వాడబడతాయి. అందులో ఎలాంటి సందేహము లేదు. దేవుని స్తోత్రం చెప్పండి. నాకు కష్టం వచ్చిందని, బాధ వచ్చిందని నిరాశలు ఉండిపోతే అది నిన్ను అభివృద్ధి సాధనానికి ముందుకు నడిపించదు. ఇవన్నీ దేవుని కృపలో మనకు విధేయత నేర్పిస్తాయి, అభివృద్ధిని కలిగి చేస్తున్న విషయాన్ని కూడా గమనించాలి. కొన్నిసార్లు దేవుడు ఎందుకు ఈ విధంగా నన్ను కష్టాల గుండా, నిరాశాజనకమైన పరిస్థితి గుండా ఎందుకు తీసుకెళ్తున్నాడు? ఒక మంచి మార్గంలో, విశాలమైన మార్గంలో, ఎలాంటి కష్టాలేని మార్గంలో ఒక ఉన్నతమైన స్థానంలో ఉంచవచ్చు కదా. ఏమండి, ఇలాంటి ప్రశ్న, సందేహం ఎవరికైతే ఉందో వారికి హెబ్రీ పత్రిక 12వ అధ్యాయం 9వ వచనంలో ఒక మంచి జవాబు దొరికింది చూడండి. శరీర సంబంధమైన తండ్రులు మనకు శిక్షకులు ఉన్నప్పుడు వారి యందు మనం భయభక్తులు కలిగి ఉన్నాం. అలాగైతే ఆత్మల తండ్రి అయిన వారికి మరి ఎక్కువ భయపడాలి కదా, లోబడాలి కదా. ఎంత చక్కటి మాట. ఈ విషయంలో యేసుక్రీస్తు ప్రభు వారికి కూడా ఈ అనుభవం తప్పలేదండి. కానీ ఆయనకు ఈ విషయంలో ఓటమి లేదు, కానీ బాధ తప్పలేదు, ఓడిపోలేదు ఆయన. 33 సంవత్సరాలు భూమి మీద జీవించినప్పుడు 3.5 సంవత్సరాల దేవుని రాజ్య పరిచర్యల్లో ఓటమి లేదు, ఆయనకి బాధ కలిగిందనే విషయాన్ని గమనించాం మనం స్పష్టంగా. దేవుని కుమారుడైన క్రీస్తు ప్రభు వారు మనిషి కుమారుడిగా శ్రమలు పాఠశాల యందు అత్యుత్తమైనటువంటి ఆ ప్రప్రథముడిగా ఉత్తీర్ణుడయ్యాడు. ఫస్ట్ ర్యాంక్లో పాస్ అయ్యాడు అంటారు ఒక విధంగా చెప్పాలంటే. ఆ శ్రమల వల్లనే అభివృద్ధి పొందుకున్నాడు, శ్రమల వలన విధేయత నేర్చుకున్న విషయాన్ని ఇక్కడ గమనించాలి. ఏమండి, ఈరోజు మరి మనం వచ్చిన శ్రమ మనకు విధేయత నేర్పిస్తుందా? ఈరోజు మనం వెనుకున్న కష్టం మనల్ని అభివృద్ధిలోకి నడిపిస్తుందా? మనకున్నటువంటి నిరాశ, మనకున్నటువంటి నష్టం మనల్ని అభివృద్ధి పదంలోనికి నడిపించడానికి దోహదం చేస్తుందా? ఒకసారి మనం చాలా తీవ్రంగా జాగ్రత్తగా ఆలోచించిన విషయాలు ఇవన్నీ. కొన్ని అరుదైన సందర్భాలలో తప్ప సాధారణంగా మన జీవితంలో ఓటమికి దేవుడు ఎప్పుడు కూడా దేవుని వాక్యానికి లేక ఆయన ప్రత్యక్షపరిచిన చిత్తానికి ఆ చూపిన అవిధేయత కారణమైన విషయాన్ని గమనించాలి. ఒకవేళ మన జీవితం ఓటమి వచ్చింది అది మాత్రం ఖచ్చితంగా మనం చూపినటువంటి అవిధేయత అనే విషయాన్ని గమనించాలి. ఓటమి లేదు దేవుని వైపు మనం తిప్పే సాధనాలు. మనం ఓడిపోయామనుకోండి, ఆ ఓటమి దేవుని వైపు తిప్పుతుంది. నష్టం వచ్చిందనుకోండి, దేవుని దగ్గర నడిపిస్తుంది. కష్టం వచ్చిందనుకోండి, దేవుని వైపు తిప్పుతుంది. విషయాలు గమనించాలి. ఓటమి మనను మోకాళ్ళ మీద వచ్చేట్లు చేస్తుంది. ఏమండి, తరచుగా పొందే ఓటమి మనల్ని దేవుని ముందర సాష్టాంగ పడే విధంగా నడిపిస్తుంది. దేవుని స్తోత్రం చెప్పిన హల్లెలూయా. మనము ఓటమి నుండి నేర్చుకోకపోతే ఏమండి, మనము ఆ తప్పు మరలా ఏమండి చేయడానికి ఇష్టపడతాం. తద్వారా ఓడిపోవడమే నేర్చుకుంటాం. నీ ఓటమి వచ్చినప్పుడు, కష్టం వచ్చినప్పుడు, బాధ వచ్చినప్పుడు దాని నుండి కొన్ని నేర్చుకోవాలి. కొన్ని విషయాలు నేర్చుకోకపోతే మరలా అదే స్థితి. ఏమని హెన్రీ ఫోర్డ్ అనేటువంటి ఒక ఆయన అతని మొదటి కారులో ఆ రివర్స్ గేర్ అమర్చడం మర్చిపోయాడట. ఆ తప్పు మరలా ఎప్పుడు ఎవరు చేయలేదు. కీర్తనకారుడు సాక్ష్యం వింటది ఒకటి, శ్రమ కలగక ముందు నేను త్రోవ విడిచాను, ఇప్పుడు నీ వాక్యం ముందు నేను నడుచుకుంటున్నాను. నేను ఈ కట్టడ నేర్చుకున్నట్టు శ్రమ నుండి నాకు మేలాయను. వీళ్ళు గమనించాలి, ఓటములు మనకు దుహంకారమునకు అణిచి విధేయతను సులభంగా చేస్తాయి. గమనించాలి, విధేయులుగా మన జీవితంలో ముందు నడిపిస్తుంది. కొన్ని తప్పులు మన ప్రమేయం లేకుండా జరిగిపోతూ ఉంటాయి, కానీ మనం పొందేటువంటి అనేక ఓటములకు మనమే బాధ్యులం. ఈ విషయాన్ని కానీ స్పష్టంగా గమనించాలి. కనుక మనం వాటిని సరైనటువంటి దృక్పథంతో విశ్లేషించినప్పుడు మనం ఏ విధంగా జాగరూకతతో మరియు శ్రద్ధ మెలగాలో అవి మనకు నేర్పిస్తాయి. కనుక ఉదయకాల సమయంలో క్రీస్తు ప్రభు వారి యొక్క మాదిరికరమైన జీవితాన్ని ఒకసారి మనం ఆలోచన చేసుకుని, ఆయన పొందుకున్న శ్రమలు ఆయనకు విధేయత నేర్పించాయి. ఆయన పొందినటువంటి వేదన, ఆయన పొందినటువంటి శ్రమ, ఆ పొందుకున్న కష్టము ఆయనకు అభివృద్ధిని కలుగజేసింది. కనుక ఏ సింహాసనాన్ని అనేది విడిచిపెట్టి ఇక్కడికి వచ్చాడో మరలా మనందరి కొరకు ప్రాణత్యాగం చేసి మనందరిని మరలా ఆ రాజ్యంలో చేర్చడానికి అదే సింహాసనం మీద ఆసీనుడైనాడు, త్వరలో రాబోతున్నాడు. కనుక నీ కష్టము, నీ శ్రమ నీకు అభివృద్ధి కలుగజేసే విధంగా నువ్వు నడుచుకోగలిగితే తప్పకుండా దేవుని దీవెన పొందుకుంటావు. దేవుడి మాటలు మన కొరకు దీవించును కాక. తల కన్ను మూసుకొని ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడు, మీకు వందనాలు. తిరిగి మనకు నూతన ఉదయకాల సమయంలో రీతిగా నీ వాక్యం ద్వారా సూటిగా గద్దించిన స్తోత్రాలు. నాయన, విత్తబడిన మాటలు వింటున్న అందరి జీవితంలో ఫలింపజేయండి, నీ కృపను వర్ధిల్లింపచేయండి. ఈ ఆధ్యాత్మిక కార్యక్రమం ద్వారా అనేక మంది బిడ్డలు పాల్భాగస్తులు వింటున్నారు, ఆత్మీయంగా బలపడుతున్నారు. మరింత బలపరిచి దేవుని నింపి నీ కృపను వర్ధిల్లింపచేయండి. మీరే మహిమ, ఘనత, ప్రభావం పొందుకోండి. ఇతని దీవెనలు, ఆశీర్వాదాలు బిడ్డలైన మా అందరిపై సమృద్ధి కుమ్మరించండి. యేసే నామమున అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. త్రియేక దేవుని దీవెన, ఆయన సన్నిధి కాపుదల సదాకాలము మనందరికీ తోడండి నడిపించును గాక. ఆమేన్.